Bunny Vas గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఇంకా ఎదరెదర మాట్లాడుకోవాల్సిన చాలా ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు నిజంగా ముఖ్యత ముఖ్యంగా మాట్లాడవలసింది మా అనిల్ రావిపూడి గారి గురించి. ఎందుకంటే నిన్న ఎప్పుడూ నా సినిమాల ప్రమోషన్ అన్నింటిలోనూ కూడా ఎక్కడొక్కడ ఆయన భాగం చేయడానికి నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే first factor is I love him so much for his films. అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఆయనదంటూ నాకు ఒక స్పెషల్ ఫోల్డర్ ఉంటుంది ఎప్పుడు కూడా, దాని పేరు కూడా ఏఆర్ అని ఉంటుంది. ఆయన సినిమాలో క్లిప్స్ అన్నీ కూడా ఫ్రమ్ the అది శ్రీదేవి క్యారెక్టర్ ఉంటుంది కదండి మన రాశి ఖన్నా గారిది, సుప్రీం దగ్గర నుంచి కూడా అన్నీ కూడా క్లిప్స్ నేను దాచుకుంటూ ఉంటాను. ఎందుకంటే those are the stress busters మాట. నాకు ఏదైనా ఫ్లైట్లో వెళ్తున్నా ఎప్పుడైనా వెళ్తున్నా కాబట్టి చూసుకుని తెగ నవ్వుకుంటూ ఉంటాను. That much నాకు ఆయన అంటే అంత ఇష్టం. ఆ ఇష్టంతో పాటు ఎందుకు నా సినిమాలన్నింటిలోనే కూడా చిన్న ఫంక్షన్ ఏదో ఒక ఎక్కడక్కడ ఆయన తీసుకురావడానికి నేను ట్రై చేస్తానంటే the positive person. అంటే అన్ని సినిమాలు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే మొ మొదటి వ్యక్తి నాకు తెలిసి ఇండస్ట్రీలోని. అందుకంటే ఆయన అందుకే ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అట్లాంటి ఒక పాజిటివ్ పర్సన్ వచ్చి మన దగ్గర నిలబడినప్పుడు కానీ, లేదంటే మన సినిమాని ప్రమోట్ చేస్తున్నప్పుడు కానీ డెఫినెట్గా పాజిటివ్ హ్యాండ్ కానీ ఆ పాజిటివ్ రెస్పాన్స్ కూడా మనకు ఉంటుందని చెప్పి అది ఎప్పుడు నమ్ముతాను. అందుకే ఆయన ఎప్పుడు నా సినిమాలు ఎక్కడొక్కడ పార్ట్ చేయడానికి నేను చూస్తుంటా. ఆయన పాజిటివ్నెస్సే ఆయనకి ఇంత సక్సెస్ కానీ, మన థియేటర్లో ఆయన సినిమా చూస్తుంటే మన అందరిలోనూ ఒక హ్యాపీనెస్ ఉంటుంది. థియేటర్ బయటికి వెళ్తున్నప్పుడు చూసారా, అదేంటంటే జ అది జస్ట్ అనిల్ రావిపూడి గారి యొక్క ఆరా. అంత మంచి ఆరా కాబట్టి మనం థియేటర్లోంచి వెళ్ళేటప్పుడు కూడా అంత హ్యాపీగా బయటికి వెళ్తాం మనం. అలాంటి ఆయన అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నిన్న సరే ఇట్లా ఒక సినిమా ఉంది Little Hearts అని చెప్పి, చిన్న సినిమా కానీ చాలా బాగుంది, నేను చూశాను. నాకు తెలుసు మీరు చాలా బిజీగా ఉన్నారు అండ్ టీజర్ రిలీజ్ మిమ్మల్ని ఎలా పిలవాలి ఏంటి అని ఆలోచిస్తున్నా అంటే ఏం పర్లేదు వాసు గారు నేను వస్తాను పదండి అన్నారు. Thank you so much Anil గారు, thank you so much. And మొత్తం టీం అందరికీ కూడా పేరు పేరుని చెప్తే చాలామంది ఉన్నారు, చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఆల్రెడీ అనిల్ గారు నేను హాఫ్ అన్ అవర్ అని చెప్తే తీసుకొచ్చాను. సో అందరికీ కూడా చాలా పర్లేదు పర్లేదు అందరికీ కూడా నెక్స్ట్ మనకి కమింగ్ అప్ చాలా ఫంక్షన్స్ ఉన్నాయి. ఒకటేనండి, నిన్నే మళ్ళీ మూడోసారి సినిమా చూశాను నేను. I'm so confident and I'm so నేను గ్యారంటీలు ఇవన్నీ, ఎందుకంటే నేను సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ని సమానంగా తీసుకుంటాను కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడను. కానీ సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు నచ్చడం అంటే నేను ఎంతో బాగా నవ్వుకున్నాను. థియేటర్లో అయితే మాత్రం ఈ సినిమా నవ్వించడంలో అయితే మాత్రం ఫెయిల్ అవ్వదు. అక్కడ వరకు అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్న పేరెంట్స్ అండ్ ఇంటర్మీడియట్ పిల్లలు, మీరైతే మీ ఇంట్లో జరుగుతున్నట్టు ఉంటుంది. ఈ సినిమాలో కూర్చున్నంతసేపు మీరు థియేటర్లో కూర్చున్నట్టు ఉండరు. మీ ఇంట్లో మీ భోజనం టేబుల్ మీద మీ పిల్లోడు చదువుకునే డెస్క్ ఉంటుంది, అదే టేబుల్ ఉంటుంది కదా, దాని మీద కూర్చున్నట్టు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రండి. మీ వాడు కాలేజీకి వెళ్ళి అలాంటి పనులు చేస్తాడో మీరు ఇంట్లో ఈ థియేటర్లో నుండి చూడొచ్చు, మీ వాడు లైవ్ చూడొచ్చు చక్కగా మీ పిల్లలందరికీ. అలాంటి సినిమా ఇది, చక్కగా చూపించారు, రండి. Thank you, thank you so much. And Shivani గారు అండ్ మౌలి అండ్ నీ సినిమాకి మాత్రం నేను రివ్యూ చెప్తా బయటకు వచ్చి, ఏది ఐమాక్స్ దగ్గర ఇది. అండ్ శివాని గారు, మౌలి అండ్ డైరెక్టర్ Marthand and మా హసన్ అక్కడ ఉన్నాడు. అండ్ ఈటీవీ నుంచి వచ్చిన నితిన్ గారికి, సాయికృష్ణ గారికి, అందరికీ కూడా, ప్రతి టెక్నీషియన్స్కి, ఎవరన్నా కొంచెం అందరూ ఎక్కువ మంది టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఏదైనా పేరు మర్చిపోయినా కూడా ఏమనుకోవద్దు. All the best. And over to Anil గారు.
Yes, of course.
మర్చిపోయాను, ఇందాక రాజీవ్ గారు వెనక్కి తిప్పి ఇక్కడ ఏ ఏం లేదు చూసారన్నారు. అది ఏంటంటే తోకలేదని అంతే. నాకు తెలిసి అది ఏం ట్రోల్ అవుతుందో, అందుకని క్లారిటీ ఇద్దామని అనుకున్నాను ఇందాక. అది వేరే మీనింగ్ వెళ్ళలేదు,
బ్యాక్గ్రౌండ్ కూడా లేదని అండి, అలా అలా కూడా వేసుకోండి కావాలంటే.
అది బ్యాక్గ్రౌండ్ లేదు తోకలేదని వేసుకోండి తప్ప ఇంకేం వేసుకోవద్దు. అది ఒకసారి క్లారిఫై చేద్దాం అనుకున్నాం.
Thank you so much Bunny Vas గారు.